Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా ఎగ్ అంటే మనం ఫుల్ ఎగ్ తింటాం, లేదా ఆమ్లెట్ తింటాం, లేదా ఫ్రై చేసుకుంటాము. కానీ ఇలా ఎప్పుడైనా పన్నీర్గా మీరు ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి వీడియో చూసి వెంటనే స్టార్ట్ చేసేయండి. చాలా చాలా టేస్టీ రెసిపీ. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఎగ్స్ని బ్రేక్ చేసుకోవాలి. నేను చేసిన క్వాంటిటీ సిక్స్ ఎగ్స్ అండి. దీనికి కొంచెం ఎగ్స్ ఎక్కువే యూజ్ అవుతాయి. అలాగా బ్రేక్ చేసిన ఎగ్స్ని బీట్ చేసుకోవాలి. నేను బీట్ చేయడానికి హ్యాండ్తోనే బీట్ చేస్తున్నాను, ఫోక్ యూజ్ చేసి. అలా ఫోమ్ బాగా వచ్చేటట్టు బీట్ చేస్తేనే పన్నీర్ అనేది బాగా వస్తుంది. దానిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు ఇలాగా బీట్ చేయడానికి. ఒక ఫైవ్ మినిట్స్ బీట్ చేస్తే చాలా ప్లఫీగా అయిపోతుంది, ఫోమ్లా వచ్చేస్తుంది. అలా ఫోమ్ వచ్చేటంత వరకు బీట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని బౌల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఇక్కడ లోతుగా ఉండేదే తీసుకోవడానికి ట్రై చేయండి. ప్లేట్స్ కానీ వెడల్పుగా ఉండేవి ఎందులో అయినా వేసుకున్నా కానీ పన్నీర్ పీస్ అనేది పల్చగా వచ్చి పర్ఫెక్ట్గా రాదు. బీట్ చేసిన ఎగ్స్ని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఆవిరి మీద ఉడికించుకోవాలండి. నేను దానికి రైస్ కుక్కర్ యూస్ చేస్తున్నాను. మీరు కడాయిలో వాటర్ వేసైనా కూడా చేసుకోవచ్చు. దాని మీద ఒక ప్లేట్ కవర్ చేసి దాని మీద వెయిట్ పెట్టండి, ఫ్లోట్ అవ్వకుండా. ఇది అయిపోయిందా లేదా అనేది తెలియడం కోసం మనం కేక్ని ఎలా టెస్ట్ చేస్తామో ఒక నైఫ్ కానీ ఒక టూత్ పిక్ కానీ పెట్టి అలానే టెస్ట్ చేసి అంటుకోకపోతే ఫినిష్ అయినట్టే. నెక్స్ట్ కడాయిలో ఆయిల్ వేసుకొని రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు. దీనికి ఆనియన్స్ కొంచెం ఎక్కువే యూజ్ అవుతాయండి. ఎందుకు అంటే మనం ఈ రెసిపీలో ఎటువంటి మసాలాలు యూజ్ చేయట్లేదు, ఓన్లీ ఆనియన్ టమాటోతోనే ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే రెసిపీ టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ దానిలోని కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి రెసిపీ ముందే తెలుసో నాకు కమెంట్ చేసేయండి, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మిక్సీ జార్లోని ఒక రెండు చిన్న టమాటోలు తీసుకుంటున్నాను. టమాటోస్ ఎక్కువ వేయకండి, ఒక టూ స్మాల్ టమాటోస్ తీసుకొని రఫ్గా గ్రైండ్ చేయాలి. మరి ప్యూరీలా చేసేయొద్దు, నేను చూపిస్తున్నాను వీడియోలోని. కొంచెం పీసెస్ కనబడేటట్టే గ్రైండ్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ప్యూరీ అయితే అంత టేస్ట్ ఉండదు. అలా గ్రైండ్ చేసుకున్న దాన్ని కూడా ఆనియన్స్ ఫ్రై అయిన దాంట్లో వేసేసి దానిలోని కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం సాల్ట్ ఆల్రెడీ ఎగ్స్ బీట్ చేసినప్పుడు వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది ఇప్పుడు ఎక్కువ వేసుకోకండి, లేకపోతే సాల్టీగా అయిపోతుంది. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ మన పన్నీర్ అనేది రెడీ అయిపోయింది కదా, దా అది కూల్ అయిన తర్వాతే కటింగ్ చేయండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ ఎడ్జెస్ అంతా కూడా చాక్తో అలా అనేసి నెక్స్ట్ ఇలా పీసెస్ కట్ చేసుకోండి. మీరు ఎలాంటి పెద్ద పీసెస్ అయినా చిన్న పీసెస్ అయినా కూడా ప్రాబ్లం లేదు, ఎంత కలిపినా కూడా ఈ పన్నీర్ పీస్ అనేది ఏమీ డిస్టర్బ్ అవ్వదు. నేనైతే పెద్దగానే కట్ చేస్తున్నాను.
వీడియోలో చూపించినట్టు కట్ చేసేసిన తర్వాత ఎడ్జెస్ అంతా కూడా ఒకసారి మళ్ళీ నైఫ్తో అనేసి పుల్ చేస్తే మొత్తం పీసెస్ అనేవి నీట్గా వచ్చేస్తాయి. ఈ పన్నీర్ పీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈవెన్ కర్రీలో ఫ్రై చేసినప్పుడు కూడా దానిలో ఉప్పు, కారం, మసాలా అంతా కూడా పీస్ చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. చాలా టేస్టీ రెసిపీ అండి, మస్ట్ ట్రై అందరూ కూడా. ఎప్పుడు రెగ్యులర్గా ఒకలాగే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి కొత్త రకం కూడా ట్రై చేస్తేనే కదా బాగుంటుంది. చూసారా పీస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ ఈ మసాలా అనేది ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కూడా జనరల్గా ఏంటంటే ఎక్కువ కలిపితే పీసెస్ అనేవి కట్ అయిపోతాయని చాలామంది భయపడతారు. మనం ఎంత కలిపినా కానీ ఆ పీస్ అనేది ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఒక ఫైవ్ మినిట్స్ అలా లిడ్ క్లోజ్ చేసి ఉంచేస్తే ఆ పీసెస్ అంతటికి మసాలా బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది పీసు. అలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసేసిన తర్వాత కొత్తిమీర వేసేసుకోవడం అండి ఫైనల్ టచ్ అప్. ఇంకేంటి, మన ఎగ్ పన్నీర్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది, సర్వ్ చేసుకోవడమే. మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? ఇంతకీ వీడియో ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.